రైట్, ప్రైవేట్ ఏజెన్సీస్ కావచ్చు, ట్రావెల్ ఏజెన్సీస్ రోజు రోజుకు మితిమీరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒకరేమో నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ అనేక మంది ప్రాణాలు గాలికి గాల్లో కలిపేసినటువంటి డ్రైవర్ నిర్లక్ష్యం తెల్లారక ముందే మరో ఘటన వెలుగు చూసింది ఏపీలో. నెల్లూరు జిల్లా Palakollu సమీపంలో ఉన్నటువంటి జిల్లాలో కేంద్రంలో ఉన్నటువంటి హైవే మీద వస్తున్నటువంటి బస్సును ఏకంగా ర్యాష్ డ్రైవింగ్తో అక్కడ ఉన్నటువంటి పా పార్కింగ్ కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి బారిగేట్స్ని గుద్ది బోల్తా పడేటువంటి పరిస్థితి కనిపించింది. ఏకంగా ముప్పై నాలుగు మంది ప్రయాణిస్తున్నటువంటి ఈ బస్సులో నేను రాజమండ్రి నుంచి బెంగళూరుకు వెళ్తుండగా తెల్లవారుజామున ఒక్కసారిగా శబ్దాలు రావడంతో మేలుకున్నటువంటి సిబ్బంది కావచ్చు, లేదంటే ఎక్స్ట్రా సిబ్బంది అయినా కూడా మేలుకొని వాళ్ళను కిందే దింపేటువంటి ప్రయత్నం చేశారు. అంటే ఘటన జరగక ముందే ఇంకొక ఆ దా విషయం మరవక ముందే ఇంకో ఘటన జరగడము, లేదంటే నిర్లక్ష్యంగాను, లేదంటే ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నటువంటి అధికారుల పైన, లేదంటే అక్కడ ఉన్నటువంటి డ్రైవర్ల పైన అధికారులు ఎప్పటికెప్పుడు నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి వారి మీద వేట వేస్తున్నా సరే ఈ యొక్క మితి మీరుతున్నటువంటి కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా ర్యాష్ డ్రైవింగ్తో పాటు అక్కడ ముందే ఉన్నటువంటి లారీని ఓవర్టేక్ చేద్దామనే సందర్భంలో అక్కడ నుండి అదుపు తప్పినటువంటి బస్సు తనను అక్కడ ఉన్నటువంటి బారిగేట్స్ ఏదైతే ఐరన్ బారిగేట్స్ ఎంత ఉంటాయో ఎన్హెచ్ మీద గుద్దుకొని అదుపు తప్పినటువంటి త్రుటిలో తప్ప ప్ర తప్పినటువంటి ప్రమాదం అనుకోవచ్చు. దాదాపు ముప్పై నాలుగు మంది ప్రయాణిస్తున్నటువంటి బస్సులో ఇద్దరు ముసలి వాళ్ళు కూడా ఉండడం గమనార్హంగా చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఇటు తెలంగాణ రాష్ట్రం నుంచి మొదలుపెట్టినటువంటి బస్సు ఏదైతే నిన్న జరిగినటువంటి కర్నూలు సిచ్యువేషన్లో ఇప్పటికే ఆర్టీ అధికారులు కావచ్చు, స్పెషల్ ఆఫీసర్లంతా కూడా తన టీంలతో అక్కడికక్కడ వనస్థలిపురం కావచ్చు, ఎల్బీ నగర్ కావచ్చు, లేదంటే ఆరంగర్ చోట పరిసర ప్రాంతాల్లో ఎప్పటికెప్పుడు తనిఖీ నిర్వహిస్తున్నా కూడా వాళ్ళ కళ్ళు కప్పి ఉన్నటువంటి ఎక్స్ అంటే ఎక్స్పైర్ అయిపోయినటువంటి బస్సులు కావచ్చు, టైర్లు బాగోలేకపోయినా, ఇంజన్ మెయింటెనెన్స్ లేకపోయినటువంటి బస్సులు కావచ్చు, లేదంటే ఏదైతే క్యారేజ్ పార్సల్లో ఉన్నటువంటి నిషేధమైనటువంటి పార్సల్ కూడా ఓవర్ లగేజ్ కూడా పార్సల్ చేసేటువంటి కళ్ళు కప్పి ఏదో వాళ్ళకు పైసలు చూపి ఆశ చూపించేసి కళ్ళు కప్పినటువంటి పరిస్థితి నిన్న దాదాపు పంతొమ్మిది మంది ప్రాణాలు తీసేటువంటి సైతంగా కూడా మనకు వస్తుంది. ఇప్పటికైనా అధికారులు కావచ్చు, లేదంటే డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఎన్హెచ్ హైవేస్ మీద వెళ్ళేటువంటి వాళ్ళంతా కూడా స్పీడ్లు పాటించాలంటూ కూడా చెప్తున్నారు. మరీ ముఖ్యంగా ఆర్టీసీ బస్సుల్లో కావచ్చు, లేదంటే పల్లె వెలుగు లగ్జరీ సూపర్ బస్సుల్లో దాదాపు ఏపీఎస్ఆర్టీసీ కావచ్చు, టీజీఆర్టీసీలో ఉన్నటువంటి స్పీడ్ లిమిట్ ఏదైతే ఉంటుందో దానికి కూడా ప్రైవేట్ బస్సులకు కూడా ఆ స్పీడ్ లిమిట్ ఎంచుకునేలా, స్పీడ్ని కాస్త నియంత్రించేలా అధికారులు చర్యలు చేపట్టాలంటూ కూడా కొంతమంది చెప్తున్నారు. ఇది ఎంతవరకు సాధ్యమవుతుంది, లేకపోతే నేను ఈ రోజు వెళ్ళాల్సినటువంటి ప్రయాణాన్ని ఇంకొద్ది గంటల్లో చేరుకునేటువంటి ప్రయాణాన్ని ట్రావెల్స్ బస్సు ఏదైతే ప్రైవేట్ బస్సుల్లో ఏసీ లగ్జరీ బస్సులో సూచిస్తున్నటువంటి ప్రైవేట్ కాకు ఆ ప్రయాణికులకు వాళ్ళ ప్రాణాలకు అర్హత లేదు, ప్రాణాలకు గ్యారంటీ లేదని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా గాల్లో కలిసినటువంటి సజీవ దహనమైనటువంటి వాళ్లకు ఆ న్యూస్ మరవక ముందే ఇది ఒక పెను ప్రమాదంగా కూడా చూడొచ్చు. మొన్నటికి మొన్న జరిగినటువంటి విషయాన్ని ఎంతోమందిని గుర్తు తెచ్చుకున్నప్పటికీ ఇంత కూడా బుద్ధి రాలేదా డ్రైవర్లకు, ఆ ఓవర్టేక్ ఎందుకు చేయాలనిపిస్తుంది కూడా నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. మరీ ముఖ్యంగా ఏపీలో ఉన్నటువంటి దారుణాతి దారుణంగా ఉన్నటువంటి బస్సులకు కావచ్చు, లేదంటే రక్షణకరమైనటువంటి ఏజెన్సీకి ఇప్పటికే ఆర్టీఓ అధికారులు కావచ్చు కొరడా విధించిన సర్వ తర్వాత కూడా అధికారుల నిర్లక్ష్యంతో, అక్కడ ఉన్నటువంటి డ్రైవర్ల నిర్లక్ష్యంతో వాళ్ళను చట్టాపట్టాలుగా నడిచేటువంటి అధికారులకు కావచ్చు, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్తో రోజువారీ రోడ్డుకి ఎక్కుతున్నారు, మనుషుల ప్రాణాలు తీస్తున్నటువంటి పరిస్థితి. ఈ ఘటనతోనైనా, నెల్లూరు జరిగినటువంటి ఘటనతోనైనా డ్రైవర్లు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఆర్టీఓ అధికారులు, లేదంటే ప్రైవేట్ ఏజెన్సీస్ బస్సులో ఉన్నటువంటి ఫెసిలిటీస్తో ఉన్నటువంటి బస్సుని నియంత్రించే స్పీడ్ నియంత్రించేటువంటి ప్రయత్నాలు చేస్తారా, లేదంటే ఫైర్ యాక్సిడెంట్లు కావచ్చు, లేదంటే ఫైర్ ఎక్స్టెన్షన్ సంబంధించినటువంటి ఫైర్ కిట్లను కూడా ప్రవేశపెడతారా, లేదంటే ఎమర్జెన్సీ డోర్ ఒకటే కాకుండా కూడా మరింతగా ఓపెన్గా అంటే సులభంగా బయటికి వెళ్ళేటువంటి ప్రయత్నాలు కూడా ఆర్టీఓ అధికారులు భవిష్యత్తులో ఉండాలంటూ కూడా నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ అక్కడ జరిగినటువంటి దారుణంలో అక్కడ ఉన్నటువంటి ప్రాణాలు ఎక్కడ కూడా కోల్పోకుండా జాగ్రత్త పడ్డట్లు పోలీసులకు సమాచారం ఇచ్చినటువంటి ఆ ప్రయాణికులు అక్కడికక్కడే ఇంకొక వెహికల్ తెప్పించి వారిని వేరే వెహికల్లో వెళ్ళేటువంటిగా ప్రయత్నాలు చేశారు. ఈ యొక్క ఘటన మరవక ముందే ఇటువంటి ఘటన చేసుకున్న తర్వాత అధికారులు కావచ్చు, అక్కడ నుండి పోలీసు ఆఫీసర్లు అందరిని కూడా ఇద్దరు డ్రైవర్లను అక్కడ ఉన్నటువంటి క్లీనర్ను రిమాండ్లో తీసుకొని ఏంట్రా నిర్లక్ష్యం అని చెప్పేసి వాళ్ళ మీద కేసు నమోదు చేస్తున్నటువంటి పరిస్థితి నెల్లూరు నుంచి కనిపిస్తూ ఉంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.